ప్రకారం, సత్యం ప్రకారం, ధర్మం ప్రకారం మనం చేసిన పాతకాలకు నిశ్చయంగా మనకు శిక్ష పడాలి. అయితే ధర్మశాస్త్ర ప్రకారం మనకు శిక్ష విధించిన ప్రభు ఆ శిక్ష మన మీద పడకుండా తానే నరుడుగా భూమి మీదకి వచ్చి మనందరి పాతకాలు, పాపాల దోషాల భారమంతా కూడా తన మీద వేసుకొని, అంటే పిల్లలు చేసినటువంటి తప్పుకి తండ్రి వెల చెల్లించినట్టు సృష్టి చేసినటువంటి పాపాలన్నిటికీ ప్రతిగా సృష్టికర్త అందరి పాపదోషాన్ని తన మీద వేసుకొని అందరికి బదులు ప్రాణం పెట్టితే తప్ప, బలై తిరిగి లెగిస్తే తప్ప నరజాతి ఏమిచ్చినా కూడా నరకం నుండి ఆత్మ కాపాడబడదు అనే సత్యం బైబిల్ చెప్పింది. ఇదే విషయాన్ని మన పూర్వ ఋషులు కూడా ప్రస్తావించారు. దేవుణ్ణి శాంతింపజేయాలంటే మనం ఏం చేసి కూడా దేవుణ్ణి శాంతింపజేయలేము. మనందరి పాపాలంత ఘోరమైనవి. ఈ పాపాల నుంచి మనకు నిష్కృతి దొరికి మనం బయట పడాలి అంటే మనం ఎన్ని తిప్పలు పడ్డా మన వల్ల కాదు, ఆయనే మనకు దారి చూపాలి. దాన్నే బృహదారణ్యకోపనిషత్తులో యాజ్ఞవల్క్యుడు పలికాడు. అసతో మా సద్గమయ తమస్సో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతం గమయ. అంటే సత్యమనుకుని భ్రమలో అసత్యములో ఉన్నాను, సత్యంలోనికి నన్ను నడిపించు. తమస్సు వెలుగనుకుని భ్రమలో చీకట్లో ఉన్నాను, నన్ను వెలుగులోనికి నడిపించు. మృత్యోర్మా అమృతం గమయ, మృతస్థితి మరణావస్థలో ఉన్నాను, జీవమనుకుని భ్రమించి, కానీ నిజమైన జీవమేదో అందులోకి నన్ను నడిపించు. నా చేత కావటలేదు ఓ పరమాత్మ, నీవే నన్ను ఈ బంధకాల్లోంచి బయటికి తీసుకొచ్చి ఆ వెలుగులోకి నడిపించవయ్యా అని అడుగుతున్నారు ఆనాడు ఋషులు, మహానుభావులు. దానికి సృష్టికర్త ఇచ్చిన సమాధానం ఏంటంటే, మీ అందరి పాపభారాన్ని మోయడానికి నేనే వస్తాను, మీ అంతటా మీరు వాటిని వదిలించుకోలేరు. మీరు నా పిల్లలు గనుక, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను గనుక మీ పాపాల శిక్ష అంతటిని కూడా నేనే మనిషిగా వచ్చి నా మీద వేసుకొని భరించి మీ అందరి పాపాలకు నిష్కృతి చేస్తాను. దీనికి ముంగుర్తుగా కుటుంబం అంతటి పాపాలకు ప్రతిగా ఒక పశువుని వధించటం అనే ప్రక్రియ ఆనాడు ఆర్యులు ఆచరించారు. మీకు తెలుసో లేదో, ఆర్య ఋషులు జంతుబలులు అర్పించారు. ఎందుకు జంతుబలులు అర్పించారు అంటే, మానవులమైన మనం చేసిన పాపాలకు ఇందాక చెప్పాక రెండు రకాల అగచాట్లు ఉన్నాయని, వాటి నుంచి తప్పించుకోవాలి అంటే ఈ పాప భారం తొలగిపోవాలి. తొలగిపోవాలంటే ఎటు పోయిద్ది? బలి కావాలి. అందుకని ఓ దేవుడా,